శ్రీశైలం మహాక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి వేలాది మంది భక్తులు తండోపతండాలుగా వచ్చి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శిస్తున్నారు. అయితే స్వామి అమ్మవారిని దర్శించిన అనంతరం ప్రతి ఒక్కరు కూడా శివనామ స్మరణతో ఒక మల్లన్న ప్రసాదాన్ని అయితే తీసుకుంటారు. అంటే తమ ఊళ్ళకు కూడాను, అంటే చుట్టూ ఉన్న అంటే సహచరులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, ఆ యొక్క మల్లన్న ప్రసాదాన్ని అయితే ఇచ్చి అలా సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటారు. అయితే అసలు ఈ యొక్క ఈ మల్లన్న సంబంధించిన ప్రసాదం మనం తయారు చేసే పోర్టు దగ్గర ఉన్నాము. ఆ పోర్టులో ముఖ్యంగా మనం చూడొచ్చు, అంటే ఈ శనగపిండి అలాగే ఈ యొక్క అంటే ఈ జీడిపప్పు మిక్స్ చేసి కిస్మిస్ సంబంధించి ఎంతో నాణ్యతగా అయితే ఈ యొక్క లడ్డూను అయితే తయారు చేస్తున్న క్రమం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క లడ్డూను సంబంధించి వంద గ్రాముల లడ్డు ముప్పై ఆరు లక్షలు, అలాగే యాభై గ్రాములకు సంబంధించిన లడ్డు నాలుగు లక్షలకు సంబంధించిన లడ్డూనైతే ఈసారి శ్రీశైల దేవస్థానం తయారు చేసేందుకు కూడాను ఇప్పటికే శ్రీకారం చుట్టింది. ఈ దిశగా అన్ని విషయాల్లోనూ లడ్డు తయారీకి సంబంధించిన మనుషులను కూడా ఇక్కడ ఏర్పాటు చేసింది. ప్రధానంగా దేవస్థానంలో అయితే ఒక ఇరవై ఐదు మంది వరకు అయితే ఇక్కడ లడ్డూను తయారు చేస్తున్నారు. మనము ఇక్కడ చూడొచ్చు. అమ్మ, ఎలా తయారు చేస్తున్నారు? కరెక్ట్ సైజు వస్తుందా? ఏం పేరు మీ పేరు?
నారాయణమ్మ.
అమ్మ, ఎట్లా ఎట్లా తయారు చేస్తున్నారు?
ఎట్లా చేస్తున్నాం? బాగానే చేస్తున్నాం, మంచిగా చేస్తున్నాం.
ఒక అంటే మీ మీ ఒక్కరే ఇప్పుడు ఎన్ని తయారు చేస్తారు? ఒక్కరే
ఒక్కొక్కరము పది చేస్తాము, పదివేలు చేస్తాము. ఒకవేళ అవసరమైతే ఇంకా కావాలంటే పదహైదు వేలు అని చేస్తాము.
గంట గంటకి ఎన్ని చేస్తారు?
దేవస్థానానికి గంటకు రెండు వేలు చేస్తాం.
అంత రెండు వేలు చేస్తారు. అంటే ఇప్పుడు మీకు సైజు కరెక్ట్గా అంటే యాభై గ్రాములు అంటే యాభై గ్రాములు, వంద గ్రాములు అంటే వంద గ్రాములు అట్లా చేస్తారా?
తూకం వేసుకుంటాం, ఒకసారి సైజుని బట్టి చేస్తాం అట్లా.
ఓకే ఓకే.
ఒకసారి తూకం వేస్తే అర్థమైపోతుంది.
ఈ ప్రసాదం పోర్టులో పనిచేయడం అట ఎలా మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాం మేము, ఎందుకంటే ఇక్కడ చేస్తున్నాం కదా దేవుడికి, దేవుడి సేవ మాదిరిగా మేము ఇక్కడే బతుకుతున్నాము. పద్నాలుగేళ్ళు పదహైదేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం అందరము. ఎన్ని కావాలంటే అన్ని అందిస్తున్నాము.
ఓకే, సంతోషము. ప్రధానంగా ఈ యొక్క లడ్డు తయారీకి సంబంధించి కూడా ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున ఇక తయారు చేస్తున్న మనకైతే పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు. ప్రధానంగా ఈ యొక్క లడ్డు అంటే శివనామం సంబంధించి పంచాక్షరి నామంతో భక్తులైతే కొండలు కోనలు వాగులు వంకలు దాటుకొని మల్లన్న దర్శనం చేసుకున్న తర్వాత ఈ యొక్క ప్రసాదాన్ని అయితే ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకుంటారు. ఈ క్రమంలో అయితే మనము మరొక మహిళ ఉంది, ఆ సంబంధించి ఆవిడ దగ్గర కూడా మన విషయం తెలుసుకుందాము. అమ్మా, మీ పేరేం పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము ఐదేళ్ళ నుంచి చేస్తున్నాం, ఐదు సంవత్సరాల నుంచి.
అమ్మా, అవును. ఎంతమంది మొత్తం ఇక్కడ లడ్డు చేస్తుంది? ఎంతమంది?
ఇరవై ఐదు మంది దాకా చేస్తాం సార్. ఇరవై ఐదు మంది.
అంటే కరెక్ట్గా లడ్డు మీరు తయారు చేస్తారు, ఆ సైజు కరెక్ట్గా వచ్చేస్తుందా? మీకు అలవాటు అయిపోయిందా?
అలవాటు అయిపోయింది. మనం ఒకసారి తూకం వేస్తే దాని సైజు బట్టి చేస్తామండి.
అంటే ఇప్పుడు ఈ లడ్డూలో ఏమేమి కలుపుతారమ్మా?
శనగపిండి, నెయ్యి, చక్కెర, వాటర్, జీడిపప్పు, పిస్తా అవన్నీ.
లడ్డు ఎట్లా రుచికరంగా ఉండాలంటే మీరు మీ పాత్ర ఏంటి?
మా పాత జీడిపప్పు, పిస్తా
దానివల్ల టేస్ట్ బాగా వస్తుందా?
టేస్ట్ బాగుంటుంది.
ఓకే, మనం చూడొచ్చు ఈ యొక్క లడ్డు సంబంధించి అయితే అంటే జీడిపప్పు, కిస్మిస్, శనగపిండిలో అదేవిధంగా ఎంతో రుచిగా ఉండడానికి నెయ్యిని కూడా, స్వచ్ఛమైన నెయ్యిని కూడా అంటే దాంట్లో మిక్స్ చేసి ఎలా నివార నిర్వాహకులు అయితే చాలా మంచి రుచికరంగా అయితే తయారు చేసేందుకు ఈ యొక్క అంటే ఈ యొక్క లడ్డూని అయితే మేము తయారు మాకు అదృష్టంగా ఉందనేసి ఇక్కడ చెప్పిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు మనం మనం చూస్తున్నాము ఈ యొక్క లడ్డు సంబంధించి అయితే ఇది వంద గ్రాముల లడ్డు మనం చూ చూడొచ్చు. ఇది మనకు చూడొచ్చు, ఇది ఇది వంద గ్రాముల లడ్డు. ఇది దీనికి సంబంధించింది అయితే దేవస్థానము వంద గ్రాముల లడ్డును ఇరవై రూపాయలుగా విక్రయిస్తుంది. ఎన్ని లడ్డులను తయారు చేయడానికి అయితే దేవస్థానం ఇప్పటికే ఇలా సిబ్బందికి అయితే సూచనలు సలహాలను అయితే ఇచ్చింది. భక్తులకు ఎటువంటి కొరతలు లేకుండా ఈ యొక్క లడ్డూను ప్రసాదాన్ని అందించేందుకు వీళ్ళు ఏం చేస్తారంటే ట్రేలో అయితే ఈ యొక్క లడ్డూను ట్రేల్లో ఏర్పాటు చేసి తద్వారా విరివిగా ఈ యొక్క కౌంటర్లలోకి అందించేందుకు కూడా ఈ యొక్క లడ్డు ప్రసాదాన్ని అయితే పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఎటువంటి లోటు లేకుండా అయితే ఈ యొక్క లడ్డూని అయితే ఇస్తున్నారు. అదేవిధంగా మనము ఇంకోసారి చూడొచ్చు, అక్కడైతే అంటే ప్రసాదాలకు ఉచిత ప్రసాదం సంబంధించి యాభై గ్రాముల లడ్డూనైతే మనం తయారు చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మనము. అమ్మ, మీరు ఎంతమంది చేస్తున్నారు?
మేము ఇరవై ఐదు మంది.
ఇరవై ఐదు మంది. ఇప్పుడు మీరు లడ్డు చేసేది ఎంత సైజ్ అమ్మా ఇది? యాభై.
యాభై గ్రాములు, వంద గ్రాములు.
ఇప్పుడు తయారు చేసేది ఎంత మీరు తయారు చేస్తున్నారు?
ఇప్పుడు నేను యాభై గ్రాములు.
యాభై గ్రాములు. దేనికి ఇస్తున్నారు దాన్ని?
ఫ్రీ
ఫ్రీ లడ్డు, ఉచిత లడ్డు. ఏమేమి కలుపుతారమ్మా దీంట్లో? ఈ లడ్డులు ఏమేమి కలుపుతారు?
జీడిపప్పు నాలుగు రకాలు, జాజికాయ, జీడిపప్పు, యాలక్కలు, పచ్చకర్పూరం,
పచ్చకర్పూరం, నెయ్యి, నెయ్యి.
నెయ్యి, ఐదు.
ఓకే.
అవన్నీ
ఎంత లడ్డు తయారు చేయడానికి గంటకి ఎన్ని చేస్తారమ్మా?
గంటకి ఎన్ని వెయ్యి చేస్తాం అంతే, ఎక్కువ ఏమన్నా వెయ్యి నిదానంగా చేస్తాం.
చిన్న లడ్డులు కాబట్టి వెయ్యి చేస్తారు. ప్రధానంగా ఈ యొక్క చిన్న లడ్డు అయితే యాభై గ్రాములకు సంబంధించిన లడ్డు ఉచిత ప్రసాద వితరణకైతే ఈ యొక్క లడ్డు ప్రసాదాలను అయితే తయారు చేస్తున్నారు. మనం చూడొచ్చు ప్రత్యక్షంగా చాలా వేగవంతంగా కూడాను ఈ లడ్డు తయారు చేస్తూనే ఉన్నారు. దేవస్థానం సంబంధించి సిబ్బంది కాకుండా మరి యొక్క ప్రైవేట్ సిబ్బందితో కూడాను ఈ యొక్క ఈ లడ్డు అయితే తయారు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ యొక్క ట్రైన్లో పెట్టుకొని ఈ యొక్క లడ్డూని అయితే విక్రయిస్తున్న పరిస్థితి ఉంది. అమ్మ, మీరు ఏం పేరు అమ్మ పేరు?
సునీత.
ఎప్పుడు ఎప్పటి నుంచి వృత్తి చేస్తారు?
మేము ఇక్కడ పని చేయబట్టి పదేళ్ళు అవుతుంది, పది సంవత్సరాల నుంచి చేస్తాం.
ఇట్లా లడ్డు అంటే చిన్న లడ్డులు యాభై గ్రామ్ యాభై గ్రాముల లడ్డు ఒకటి ఉంది, వంద గ్రాముల లడ్డు ఉంది. ఎన్ని చేస్తున్నారు నెలకి? గంటకి ఎన్ని చేస్తారు?
గంట కని లేదు, ఇంకా చేస్తూనే ఉంటాం సాయంకాలం దాకా. మేము అందరికి భక్తులకు అందియాలి కదా, టైం అంటే ఏం లేదు.
అదేలేమ్మా, మీరు ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు భక్తులకి అందించడము, తయారు చేయడము?
మేము వాళ్ళందరికీ బాగా అందియాలని ఉదయం తెల్లారుజాము నుంచి సాయంకాలం దాకా చేసిపోతున్నాం. ఎవరికి.
ఒక లడ్డీ తయారు చేయడమే కాకుండా ఉచిత లడ్డూనైతే ప్రసాదాన్ని ఇచ్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. తెల్లవారుజాము నుంచి నియమ నిష్ఠలతో, భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ఈ యొక్క లడ్డీ తయారీని అయితే చేసి భక్తులకైతే ఈ యొక్క లడ్డు ప్రసాదాలను ఇచ్చేందుకు, తయారు చేసేందుకు మేము నిర్విరామం కృషి చేస్తామని ఇక్కడ చెప్పిన పరిస్థితి ఉంది. శ్రీశైలం లడ్డు పోటు నుంచి కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.